అసెంబ్లీలో తొలి రోజు వైసీపీ సభ్యులు ప్రవర్తించిన తీరు దారుణంగా ఉందని విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ అన్నారు. వైసీపీ సభ్యులకు కనీసం సభ మర్యాదలు, సంప్రదాయాలు తెలియవా? జగన్ ట్రాప్ నుంచి వైసీపీ నేతలు బయటకు రావాలని విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యలపై చర్చించే దమ్ము, బాధ్యత జగన్ కు లేదని విమర్శించారు. మిర్చి యార్డుకు వెళ్లి జగన్ డ్రామాలు ఆడుతున్నాడంటున్న ఎమ్మెల్యే బొలిశెట్టి వంశీకృష్ణతో మా ప్రతినిధి Likhitha face to face.
A P assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. ప్రారంభమైన దగ్గర నుంచి కూడా వైసీపీ గందరగోళ పరిస్థితి కూడా నెలకొంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే తమకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామని చెప్పి కూడా వైసీపీ అధినేత జగన్ కూడా ప్రకటించిన పరిస్థితి. అసలు ప్రతిపక్ష హోదా ఎందుకు వస్తుందని కూడా డిప్యూటీ సీఎం pawan kalyan వ్యాఖ్యానించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా గవర్నర్ ప్రసంగం తర్వాత సభ వాయిదా పడింది. అసలు ఇదే అంశంపై మనతో మాట్లాడటానికి విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రతిపక్ష హోదా వస్తేనే అసెంబ్లీకి వస్తానని చెప్పి కూడా ముఖ్యం ఇటు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా వ్యాఖ్యానించిన పరిస్థితి ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డికి కానీ ఆ ఎమ్మెల్యేలకు కానీ రాజ్యాంగం పట్ల కానీ గౌ గౌరవంగా అసలు ఎక్కడా లేదన్న విషయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే రాజ్యాంగంలో లేని దాన్ని కోరుకోవడం అన్నది ప్రజలని అలాగే అసెంబ్లీని కూడా తప్పుదారి పట్టించినట్టు అవుతూ ఉంది. ఇవాళ మన రాజ్యాంగంలో ఎక్కడా కూడా కొంత మెజార్టీ అన్నది లేకపోతే ఎక్కడా అవకాశం లేదు. పదకొండు సీట్లకి రాదన్న విషయం ఆయనకు కూడా తెలుసు, తెలిసి ఇలా చేస్తూ ఉన్నారు. సో భవిష్యత్తులో ఆ సీట్లు కూడా లేకుండా చేసుకునే అవకాశం ఆయనకు ఉంది. కనీసం ఎవరు ఇవ్వాలి అది రాజ్యాంగం పట్ల చిన్న అవగాహనలు కూడా తెలుసు. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి తప్ప అటు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు ఇవ్వరన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసు ఆయనకి. తెలిసి కూడా ఇలా చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికైనా కొంచెం మార్పు వస్తుంది అని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆయనలో ఆయన వ్యవహార శైలి, ఆయన పరిపాలన విధానమే ఇవాళ ఆయనకి ప్రతిపక్ష హోదా లేకుండా పోయిందన్న విషయం తెలుసుకొని ఇప్పటికైనా మంచిగా ఉండాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఎలక్షన్లో ట్రై చేయండి ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా అది ప్రజలు ఇవ్వాలి. మరి అప్పుడు కూడా నీకు ఎలా ఉంటే అది కూడా రాదని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తున్నా. మీకు ప్రతిపక్ష హోదా కావాలి అనుకుంటే ఇప్పుడే మా pawan kalyan గారు చెప్పారు, జర్మనీలో ఉంటుందంటే ఇలాంటి అవకాశం, ఇంత పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి ఇన్ని ఈ విధంగా సీట్లు ఇవ్వాలని అక్కడికి వెళ్ళి తీసుకోవాలి తప్ప మన రాజ్యాంగం లేని దాన్ని కోరుకోవడం చాలా తప్పని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని మీకు పదకొండు సీట్లు ఇచ్చిన ప్రజలకి న్యాయం చేసే విధంగా అసెంబ్లీకి వచ్చి వాళ్ళ సమస్యల మీద పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, ప్రమాణ స్వీకారం చేసిన రోజు జగన్ వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళ గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటూ కేవలం పదకొండు నిమిషాలు మాత్రమే ఆయన ఉండి వాకౌట్ చేసిన పరిస్థితి ఎలా చూస్తారు?
అదే ఆయన మూర్ఖత్వము, నిరంకుశత్వము కనపడతా ఉంది. ఇప్పటికైనా ఆ మార్పు రా వస్తుందని చెప్పి ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. అలాగ చేసుకునే ఇవాళ పదకొండు సీట్లకు పరిమితమైన విషయాన్ని ఆయనకి తెలుసుకోవాలి. నేనేదో అది చేసి ఇది చేయట్లేదు, నేను ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చాను, ఆ పథకాలు ఇచ్చాను, ఈ పథకాలు పథకాలన్నీ ఇస్తే నిన్ను ఎందుకు పదకొండు సీట్లకు పరిమితం చేశారు?
బటన్ నొక్కాను, బటన్ నొక్కి నొక్కితే ఎందుకు నీకు అలా చేశారు? మళ్ళీ అది ఎలా మాట్లాడుతున్నారు మీరు? నేను బటన్ నొక్కాను, నేను అది అయి చేశాను, నాకు ఓట్ల పర్సంటేజ్ ఉంది. ఓట్ల పర్సంటేజ్ని బట్టి ప్రతిపక్ష హోదా వస్తుంది మన రాజ్యాంగంలో? ఆ అవకాశం లేదు కదా. సో లేని దాన్ని కోరుకుంటున్నారు, ప్రజలను తప్పుదారి పట్టిస్తే మాకేదో అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి లేనిది కోరుకోవద్దు. ఇరవై రెండు ఉన్నటువంటి జనసేనని వదిలి మీకు ఏ విధంగా వస్తుంది? పదకొండు సీట్లకు ఏ విధంగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? సో మీరు ఎన్ని వేషాలు వేసినా ఆ ఛాన్స్ లేదు. పదకొండు సీట్లు ప్రజలు ఇచ్చినారు కాబట్టి ఆ పదకొండు మంది వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు.
అదేవిధంగా ఎన్నికల కోడ్ ఉంది. మిర్చి రైతులు మనకి ఇప్పటికే గవర్నర్ దగ్గరికి వెళ్ళి కూడా చెప్పారు. గవర్నర్ ఆశ్చర్యపోయారని కూడా ఇటు వైసీపీ నేతలు చెప్తున్నారు. జగన్కి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నా సరే Chandrababu ఇవ్వలేదు అని చెప్పి కూడా వ్యాఖ్యానిస్తున్నారు. ఎలా చూస్తారు?
ఎన్నికల కోడ్ ఉండగా అలాంటి మీటింగ్లకు వెళ్ళకూడదని కనీస జ్ఞానమన్నా వాళ్ళకు ఉండాలి. ఆ జ్ఞానం కూడా లేకపోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది ఈ రాష్ట్ర ప్రజలకి. అలాగే రాజ్యాంగ నిపుణులు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఎన్నికల కోడ్ ఉంటే ఎలాగ వెళ్తారని. సో ఎలా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ మిర్చి రైతుల గురించి మిర్చి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు, దాని మీద హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళకి న్యాయం చేయడం చూస్తూ ఉన్నారు. ఏదో ఓటు బ్యాంక్ రాజకీయాలు ఇలాంటి చిల్లర రాజకీయాలు ఆయనకు అలవాటు అయిపోయి ఇవాళ అలాంటి పరిస్థితులు తెచ్చుకున్నాడు. ఆయనలో మార్పు రాలేదు. ఇవాళ రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే ఎవరైనా వెళ్తారా? అలాగా మిర్చి యార్డుకి వెళ్తారా? ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకున్నావా? ఏ పర్మిషన్ లేకుండా ఇలా వెళ్ళబట్టి ఇలాంటి పనులు చేయబట్టి పోలీసు వాళ్ళని బెదిరిస్తారు, ఎవరినైనా బెదిరిస్తావు. ఎవరు భయపడతారు అనుకున్నావు? నీకు ఒక ఛాన్స్ ఇచ్చారు, కళ్ళు పొడుచుకున్నావు. ఎవరు కాదు, మీరే పొడుచుకున్నారు. ఇప్పటికైనా మీలో మార్పు కోరుకుంటున్నారు. రండి, అసెంబ్లీకి రండి, ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ప్రతిపక్ష హోదాకు ప్రయత్నం చేయండి.
జగన్ కు ప్రతిపక్ష హోదా ఇచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పి కూడా ఇప్పటికే జనసేన అధినేత pawan kalyan కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఇటు ప్రతిపక్ష హోదా కూడా రాదు. అదేవిధంగా గవర్నర్ ప్రసంగంలో చిల్లర రాజకీయాలు చేశారని చెప్పి కూడా ఇక్కడ వంశీకృష్ణ యాదవ్ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అఖిల్తో లిఖిత, VDigital News assembly ప్రాంగణం నుంచి.